శ్రీ మహాగణాధిపతయే నమః. భగవద్బంధువులారా, మీరు తెలుసుకున్నటువంటి మంచి విషయాన్ని పది మందితో కూడా పంచుకోండి. ఈ ఛానల్ని అందరికీ కూడా అందేట్టుగా చేయండి. మీ ధర్మాన్ని పది మందికి తెలపండి. మంచి విషయం పది మందికి పంచారనుకోండి, మనం ధర్మాన్ని కాపాడిన వాళ్ళమే అవుతాం. కాబట్టి ఈ ఛానల్ని అందరికీ అందేలా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మాతో చక్కగా భగవంతుడి సేవలో పాలు పంచుకోండి. అందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఏమిటంటే, అందరూ అయ్యా దీపావళి వచ్చింది, పండుగ జరుపుకోవాలి, కొత్త అల్లుడిని పిలుచుకోవాలి, కొత్త బట్టలు పెట్టాలి, చక్కగా పండు పండు పంచభక్ష పరమాన్నాలు వండుకోవాలి, తినాలి అని సరదాగా ఉంటారు. సాయంకాలం కాగానే లక్ష్మీ పూజ చేసుకుంటారు, బాణాసంచాలు కాల్చుకుంటారు. అలాగే దసరా వచ్చింది, చక్కగా రావణాసురుని ఇదిని చక్కగా దహన సంస్కారం చేస్తారు. తర్వాత చక్కగా అందరినీ జమ్మి వృక్షం దగ్గరికి వెళ్తారు, జమ్మికి పూజ చేసుకుంటారు, చక్కగా ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటారు, బంగారంలా భావించి ఆ జమ్మిని అందరూ ఇచ్చుకుంటారు. అలా దసరాను చక్కగా షడ్రసోపేతమైనటువంటి భోజన పదార్థాలను ఇంట్లో చేసుకొని చక్కగా అందరూ బంధుమిత్రుల్ని పిలుచుకొని, అక్కడ కూడా కొత్తల్లుల్ని పిలుచుకొని చక్కగా భోజనాలు చేసే అలవాటు సంప్రదాయం మనకుంది. అలాగే సంక్రాంతికి కొత్త పంటలు వచ్చాయని చక్కగా కొత్త పంటని అందరితో పంచుకొని ఇంటికి సంక్రాంతి మహాలక్ష్మి వచ్చిందని భావన చేసుకుంటూ సంక్రాంతిని కూడా చక్కగా చెరుకు గడలతో పాలు పొంగించుకొని చక్కగా ఘనంగా జరుపుకుంటాం మనం. అప్పుడు కూడా కొత్త అల్లుళ్ళని పిలుచుకుంటాం, అందరికీ కూడా వస్త్రాలను పెడతాం, కొత్త బట్టల్ని పెడతాం, చక్కగా భోజనాలు చేస్తాం. ఇలా సంబరపడిపోతూ అన్ని రకాల పండగల్ని జరుపుకుంటున్నాం కదా. కానీ ఏ పండుగ కా పండుగ గొప్పదే కాదని కాదు, కానీ ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంది. అది క్రమం తప్పకుండా సంవత్సరానికి మూడు మార్లు చేసేటటువంటి ఒక మహత్కర మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమం ఉంది. అది ఏమిటంటే పితృయజ్ఞం. అయ్యా అందరూ కూడా విధిగా, అంటే నేను చెప్తున్నాను, బాగా ఆలకించండి సుమా, వినండి. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి సంప్రదాయం, ఆచారం, పద్ధతి. పితృయజ్ఞం అనగానే ఏమిటో అని అనుకోకండి, ఏదో చేసేస్తున్నానేమో, ఏదో చెయ్యలేనేమో కాదు.
తల్లి తండ్రి లేని వాళ్ళు, అలాగే నానమ్మ తాత, ముత్తాత తాతమ్మ, ఇలా ఆ వంశంలో వెళ్ళిపోయిన వాళ్ళు దైవైక్యం చెందారు అని చెప్పి మనం అనుకుంటాం కదా. మరి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా శరీరానికి మాత్రమే చావుంది కానీ ఆత్మకు చావు లేదు, అందరికీ తెలుసు కదా. మరి ఈ ఆత్మఘోష అని విన్నారు కదా, ఆత్మఘోష ఎందుకు అవుతుంది? మనం పితృతర్పణం చేయకపోతే, పితృయజ్ఞం చేయకపోతే ఆ వంశం వృద్ధి చెందదు, ఆ వంశంలో ఆ ఇంటిలో కళ ఉండదు. మీరు ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా ఆ దీపావళి, దసరా, సంక్రాంతి జరుపుకున్నా జరుపుకోకపోయినా పితృయజ్ఞం ఖచ్చితంగా చేయాలి, మాతృయజ్ఞం ఖచ్చితంగా చేయాలి. ఇవి సంవత్సరానికి మూడు మార్లు అని అన్నాను. ఎందుకంటే ఒకటి, తండ్రి కానీ తల్లి కానీ పోయినటువంటి ఆ మాసం, ఆ తిథి అది శుద్ధమా బహుళమా, బహుళ తదియ అట్లా ఏదైతే తిథి ఉంటుందో అది శుద్ధ తదియన లేకపోతే శుద్ధ ఏకాదశ ఏది అన్నది మనం ఆనాటి డేటును బట్టి వాళ్ళు పోయినటువంటి తిథి ప్రకారంగా చేసేటటువంటి విధానం ఒకటి, అది ఖచ్చితంగా చేయాలి. ఇక రెండవది, భాద్రపద మాసంలో పితృపక్షాలని చెప్పి పున్నమ తర్వాత వచ్చే పాడ్యమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజులు పితృయజ్ఞం, పితృతర్పణం, మహాలయ పితృ అంటే మహాలయ పితృతర్పణాలు ఇచ్చేటటువంటి మాసం. అంటే ఈ పదిహేను రోజులు కూడా పితృయజ్ఞం చేయొచ్చు. ఈ భాద్రపద మాసానికి ముఖ్యంగా ఏముందంటే ఒక్కొక్క రోజు బంధుత్వాలలో మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి చేయాలని ఉంది ఈ మహాలయ పితృపక్షాలలో. అలా తల్లి తండ్రికే కాదు, తాత నానమ్మకే కాదు, ముత్తాత ముత్తాతమ్మకే కాదు, బంధుమిత్రులలో మన రక్త సంద సంబంధీకులైనటువంటి వాళ్ళు పోయినా, తర్వాత మనకు అప్పిచ్చి మనల్ని ఆదుకున్న వాళ్ళైనా, మన స్నేహితులైనా, ఇంటి పక్కవారైనా ఎవరైనా సరే మనల్ని ఆదుకున్న వారికి, మనకు బాగా పరిచయం ఉన్నవాళ్ళు, మనకు స్నేహంగా ఉన్నవాళ్ళు, మన బంధువులు, రోజూ మనతో కలిసి మాట్లాడుతున్న వాళ్ళు, ఆపదలో మనల్ని ఆదుకున్న వాళ్ళు ఎవరు పోయినా సరే ఈ భాద్రపద మాసంలో మహాలయ పితృపక్షాలలో వారందరికీ కూడా పోయిన వారికి వారి ఆత్మ తృప్తి కలగడం కోసం మనం పిండ ప్రదానం కానీ తిలాతర్పణం కానీ చేసి, విధి లేదు నాకు శక్తి లేదు అనుకుంటే వాళ్ళ వాళ్ళ పేర్ల మీద అయ్యా ఇగో నేను తినడానికి ఇగో లేనివాడికి లేదా ఒక బ్రాహ్మడికి లేదా ఒక గోమాతకు నేను ఇది ఇస్తున్నానని చెప్పి బియ్యమో ఆకుకూరలో గుమ్మడికాయో ఇలా వస్త్రాలో వారి వారి పేర్ల మీద ఇచ్చి వారి ఆత్మకు తృప్తి కలిగేట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఆత్మకు చావు లేదు, మరణం ఆత్మకు లేదు, శరీరానికి మాత్రమే. మన శరీరంలో శివం ఉన్నంత వరకే అది శరీరం, శివం వెళ్ళిపోతే అది శవం. కాబట్టి ఆ శవానికి దహన సంస్కారాలు చేసిన తర్వాత ఆ శరీరం మనకు కనిపించదు, కానీ ఆత్మ మాత్రం ఎప్పుడూ మన ఇంటిని అంటుపెట్టుకొని తిరుగుతూనే ఉంటుంది. ఘోష అంటే రెండు రకాలు. ఒకటి పరిపూర్ణమైనటువంటి సంతోషమైనటువంటి ఘోష, ఇక రెండవది బాధతో కూడినటువంటి ఘోష. ఇవి రెండు ఎలా వస్తాయో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికే. మనం పితృతర్పణం ఇంట్లో చేసి అన్నదానం చేయకపోతే ఆ ఆత్మ ఘోషిస్తుంది, అయ్యో వీడు నన్ను మర్చిపోయాడే అని ఆత్మ బాధపడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులలో కూడా ఆత్మ ఈ ఒక్క రోజు కోసం ఎదురు చూస్తుంది. వచ్చి నా ఆత్మకి ఇంత పిండం పెడతాడు నా కొడుకు, నా నేను కనుక్కున్న నా కొడుకు ఇంత ముద్ద పెట్టలేకపోతాడా అనుకొని వచ్చి ఎదురు చూస్తుందట. అది అపరాహ్నం వేళ అంటారు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేయాలి ఆ కార్యక్రమం. అలా తల్లికి తండ్రికి తాతకి ముత్తాతలకి ఏడు పిడిల వరకు కూడా ఆ మనవడికి బాధ్యత ఉంటుంది, హక్కు ఉంటుంది పెట్టేటటువంటిది. తిలాతర్పణం, పిండ ప్రదానం, తద్దినం, ఆబ్దికం, ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు, పలుకుతారు. ఈ రకంగా పితృయజ్ఞం మాతృయజ్ఞం ఖచ్చితంగా చేయాలి. ఇక మనం ఒకటి చెప్పుకున్నాం, సంవత్సరం ఆ పోయిన తిథి నాడు చేసుకోవాలనుకున్నాం. రెండవది భాద్రపద మాసంలో ఈ మహాలయ పితృపక్షాలు అనుకున్నాం. ఇక మూడవది అతి ముఖ్యం, పంటలందరికీ కూడా వచ్చేటటువంటి పంట పండగ ఏదండి? సంక్రాంతి. అంటే రైతులందరికీ కూడా పంట చేతికొచ్చే రోజు, కొత్త పంట అంతా కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది కాబట్టి ఒక రైతుకే కాదండి, ఇది అందరి మీద బాధ్యత ఉంది. అందరం కూడా కొనుక్కుంటాం కదా, ధాన్యాలు కొనుక్కుంటాం కదా, కొత్త వస్తువులు ఇంటికి వస్తున్నాయి కదా. ఆ సంక్రాంతి నాడు కొత్తగా వచ్చినటువంటి మొదటి ధాన్యం, మొదటి బియ్యం, మొదటి పప్పు, ఉప్పు ఏదైనా సరే అది పితృ మాతృకు తర్పణం వదిలి ముందు వారికి నివేదన చేసిన తర్వాతే మనం భుజించాలి. అప్పుడు వారి ఆత్మఘోషణ మంచి ఘోష అవుతుంది. మంచిగా తృప్తిగా అవి భుజించి మనం వాళ్ళ పేరు మీద తల్లికి తండ్రికి అలా పోయిన వాళ్ళందరికీ కూడా నలుగురిని పిలిచి భోజనాలు పెడతాం, లేదా తర్పణం చేసి ఒక బ్రాహ్మడికి సాహిత్యం ఇస్తాం, స్వయంపాక దానం ఇస్తాం. అలా చేస్తే ఆత్మకు చెందుతుంది, ఆత్మ తృప్తి పడుతుంది. ఆత్మ ఎప్పుడైతే తృప్తి పడుతుందో నా వంశం చల్లగా ఉండని, నా వంశం వృద్ధిలోకి రాని అని ఆత్మ సంతోషపడుతుంది. ఆ సంతోషమే మన ఇంటికి కళ, ఆ సంతోషమే మన ఎదుగుదలకు చిహ్నం, ఆ సంతోషమే మన సంతానానికి నిదర్శనం. మన వంశం వృద్ధి చెందడానికి ఆ పితృ మాతృల దేవతల పితృదేవతల మాతృదేవతల యొక్క ఆత్మఘోష సంతోషంగా ఉంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా పాలు పొంగినట్టుగానే ఉంటుంది. మీరు చాలా వరకు చూడండి, కొంతమందికి అయ్యో మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఉద్యోగం మా అబ్బాయికి దొరకట్లేదను, మా అమ్మాయికి పెళ్లి కావట్లేదను, మాకు మగ సంతానం మా వంశంలో ఎవరికీ కూడా మగ సంతానం లేకుండా పోతుందండి, మా వారిని ఇంకో ఫలానా వాళ్ళకు దత్తత ఇచ్చారట, ఇంకో ఫలానా ఇదే అని ఎందుకు వింటున్నావు ఇవన్నీ అంటే కేవలం మాతృతర్పణం పితృతర్పణం చేయకపోవడమే. ఏదో ఒక పిడిలో ఎవరో మన పెద్దలు చేసినటువంటి తప్పిదానికి మిగతా వాళ్ళు ఆ శిక్షను అనుభవిస్తూ ఉంటారు. అందుకే కాలసర్పదోషమనో, లేకపోతే అయ్యా నువ్వు ఇగో పలానా మీ పిడిల్లో ఎక్కడో ఒకళ్ళు మీకు ఇలా మాతృతర్పణం పితృతర్పణం చేయలేదు కాబట్టి మీకు ఈ ఘోష జరుగుతోంది, కాబట్టి మీరు నారాయణ బలి చేయండి. ఆ నారాయణ బలి అనేటటువంటిది త్రయంబకేశ్వర్లో జరుగుతుంది, అక్కడ చేస్తారు గోదావరిలో, అక్కడ చేయించుకోవాలి. మూడు రోజులు ఒక వ్యక్తి ఇంట్లో చనిపోతే ఎలాగైతే మూడు రోజులు పాటించి పది రోజులు పాటించి చేస్తారో అలాగే అక్కడంతా కూడా ఆ నారాయణ బలిలో చేస్తారు. ఒక బొమ్మను తయారు చేసి దహన సంస్కారాలు చేసి మూడు రోజులు కూడా సూతకంగా ఉండి అక్కడ పితృతర్పణం పిండ ప్రదానాలు ఇవన్నీ చేసిన తర్వాత ఆ యొక్క పాపం తొలగిపోతుంది. ఇది గరుడ పురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి మనమంతా కూడా పితృతర్పణం మాతృతర్పణం విధిగా చేయాలి. మన శరీరం అంటే కొంతమంది ఏమంటారు, శరీరం అని ఎందుకు అంటున్నాను, ఈ శరీరం పంచభూతాత్మకమైంది. అంటే మన శరీరం, మన తోలు, ఈ స్కిన్ ఉంది కదండి, గట్టిగా రాయండి. మీరు ఎన్ని సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి సబ్బు బిళ్ళల్ని వేసుకొని రుద్దినా, సెంటులు కొట్టుకున్నా, రోజు మీరు స్నానం చేసినా మళ్ళీ కాసేపటి తర్వాత గట్టిగా రుద్దుకుంటే మట్టి వస్తుంది. అది ఈ శరీరం, ఈ తోలు భూమి, భూమి మట్టే కదండి. కాబట్టి ఈ స్కిన్, ఈ తోలులో మట్టి ఉంటుంది, మట్టి. ఇక నేను మాట్లాడుతున్నాను, ఈ ధ్వని ఉరుముతుందే ఆకాశం, ఆకాశం.
ఆకాశానికి శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ ఉరుములో నుంచి. ఆ ఉరుమే నా గొంతు. ఇది ఆకాశం. ఇక నేను రోజు పొద్దున్నే పాలు తాగుతున్నాను, ఏదన్నా తింటున్నాను, పండు తీసుకుంటున్నాను అంటే అది అరుగుతోందే. అది ఎక్కడి నుంచి అరుగుతోంది? కడుపులో, ఉదరంలో జఠరాగ్ని, అగ్ని ఉన్నాడు. ఆ అగ్ని కరిగిస్తుంది, అరగదీస్తుంది. కాబట్టి అగ్ని ఉన్నాయి, అగ్ని ఉంది. ఇక నోట్లో లాలాజలం, కంట్లో నీళ్లు, ఇక మన శరీరం నిండా కూడా నీటిమయం జలం ఉందా? ఇక శ్వాస, గాలి. అంటే ఈ పంచభూతాత్మకమైంది భూమి, ఆకాశం, అగ్ని, శ్వాస, లాలాజలం. ఈ ఐదిటితో భగవంతుడు మానవ శరీర నిర్మాణాన్ని తయారు చేసినాడు. అంటే మనం ఇంట్లో పితృయజ్ఞం చేయకుండా కూడా నా మిత్రుడు ఎవరైనా నేను వెళ్తుంటే దారిలో కలిశాడు అనుకోండి, ఎరా నిన్న మీ నాన్నగారు ఆబ్దికమేమో నాకు తెలిసి చేశావా అన్నాడు అనుకో నా మిత్రుడు, నేను చెయ్యకుండా కూడా ఆ చేశానంటే నా ఆత్మ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఎందుకు? ఇది పంచభూతాత్మకమైనటువంటి శరీరం కాబట్టి. అందుకే భగవంతుడు వీడు మానవుడు, ఏదో ఒక సమయంలో అబద్ధం ఆడతాడేమో, అయినా ఆ అబద్ధం వాడికి గుచ్చుకుంటూనే ఉండాలి, నేను అబద్ధం ఆడాను అని చెప్పడానికే భగవంతుడు పంచభూతాలతో తయారు చేసినాడు. భూతాలంటే దయ్యాలో ఇంకేదో కాదు. భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువు. పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అన్నారు. అందుకే ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరం ఏదైనా ఒక అబద్ధం ఆడితే పక్కకు వెళ్ళగానే మళ్ళీ తొలుస్తూనే ఉంటుంది ఆత్మ, అరే నువ్వు తప్పు చేశావు, తప్పు చేశావు, తప్పు చేశావు అని. అందుకు ఈ శరీరం వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. ఎప్పుడయ్యా ఈ ఆత్మ ఇంకొక శరీరంలో కలుస్తుందంటే ముత్తాత, తాత, తండ్రి ఇలా వెళుతూ ఉంటే చాలామంది సినిమాలలో చూపించినట్టు పూర్వజన్మ అనగానే టక్కుని ఇక్కడ చనిపోయి వాడు ఇంకో క్షణంలోనే ఒక దగ్గర పుడతారంటారు. అంతా ఉట్టిదే, తప్పు. ఒక పిండం వెళ్ళి ఇంకొక పిండానితో కలిస్తేనే ఒక ముత్తాత శరీరం వెళ్ళిపోతుంది. అక్కడ ఇంకొక తాత వెళ్ళి ముత్తాత అవుతాడు, తండ్రి వెళ్ళి తాత అవుతాడు, ఈ కొడుకు వెళ్ళి తండ్రి ప్లే స్థానంలో కూర్చుంటాడు. అంటే అప్పుడు ఆ యొక్క ఆత్మకు మోక్షం లభిస్తుంది. ఎప్పుడైతే మోక్షం లభిస్తుందో ఆత్మఘోష ఉండదు. మళ్ళీ ఇంకొక ఆత్మ. అలా సంవత్సరానికి మూడు మార్లు పితృతర్పణం, పితృయజ్ఞం, మార్ మాతృతర్పణం, మాతృయజ్ఞం చేస్తే మన ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతుంది.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.